నమస్తే రమ్మగారు నమస్తే రమ్మగారు కొన్ని మనం తినే ఆహారంలో విరుద్ధ ఆహారాలు అని అంటారు అంటే ఒకటి తిన్న తర్వాత ఇంకొక ఆహార పదార్థం తిన్నామనుకోండి మనకు బాడీకి మంచిది కాదని స్కిన్ ప్రాబ్లమ్స్ అని హెల్త్ ఇష్యూస్ అని వస్తూ ఉంటాయి అంటారు సో అలాంటివి ఏ ఉంటాయి నిజంగా అది కరెక్టేనా నిజంగా అది కరెక్టేనా అంటే ఆయుర్వేదం ప్రకారం కొన్ని ఆహార పదార్థాలు ఒకదానికొకటి విరుద్ధంగా పనిచేస్తాయి కొంత జీవన శైలి కూడా ఒకదానికొకటి విరుద్ధంగా పనిచేసే జీవనశైలి ఉంటుంది ఎలా ఇప్పుడు మనం ఆయాసంగా ఎక్కడి నుంచో బాగా పరిగెత్తుకొచ్చి హైరాణగా ఇంట్లోకి వచ్చేసానుకో పరిగెత్తుకుంటూ మంచినీళ్ళు తాగొచ్చా తా తాగకుంటున్నా ఆయాసం తీరాక మంచినీళ్ళు తాగాలి ఆ ఆయాసంలో మనకి నీళ్లు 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 నీళ్ళు అనిపిస్తుంది కానీ తాగకూడదు ఎందుకు అంత ఆయాస పడుతున్నప్పుడు అట్లా గొంతు అవి ఆరిపోతున్న ఉండగా మంచినీళ్ళు కనుక తాగితే అడ్వర్స్గా దాని రిజల్ట్ వస్తుంది కాబట్టి మనం కొంచెం సెటిల్ డౌన్ అయ్యాక మంచినీళ్ళు తాగాలి అంతే కదా అన్నం తినగానే పరిగెత్తకూడదు అన్నం తినగానే పరిగెత్తకూడదు అలసట పొందే పని చేయకూడదు ఇది మనకు సాధారణ నియమం ఎవరికైనా సరే ఎవరైనా ఇందులో ఆయుర్వేదము హోమియోపతి లేకపోతే ఎల్లోపతి తేడా లేం లేవు ఇది ఒక సహజమైన విషయం కదా అట్లా ఇప్పుడు పదార్థాలు సెలవు చేసే పదార్థాలు తిన్న తర్వాత వేడి చేసే పదార్థాన్ని తినకూడదు ఇది కామన్ రూల్ కనపడుతుంది కదా చల్లగా ఉండే పదార్థం ఒకటి తిన్నాం ఐస్ క్రీమ్ తిని కాఫీ టీ తాగుతామా మనం తాగం కదా చల్లగా అవుతుంది ఆ చల్లగా అయిన తర్వాత వేడిది పోయకూడదు కొంత గ్యాప్ ఇవ్వాలి కొంత గ్యాప్ ఇవ్వాలి అలాంటి నియమమే ఇందులో కూడా ఆయుర్వేదంలో చెప్పబడింది చాలా మంది ఆయుర్వేదిక వైద్యులు చాలా మంది మన దగ్గర బీబీ పూర్ణచంద్ గారు పూర్ణ పూర్ణచంద్ గారు చేశారు అవును ఒక కొన్ని వీడియోలు చేయించాం మనం చాలా ఎక్సలెంట్ ఇవి ఉన్నాయి ఆయనవి నేను ఎక్కువ ఫాలో అవుతాను ఆయన పుస్తకాలు కూడా మా దగ్గర చాలా ఉన్నాయి ఓకే కొన్ని కొన్ని క్యాప్షన్స్ కూడా చాలా ఇష్టమైనవి నాకు అవే కాదు మనం ఆయుర్వేద వైద్యులు చాలామందితో మాట్లాడుతుంటాము వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఒక రకంగా పనిచేసే పదార్థం తిన్నప్పుడు దాన్ని విరుద్ధపరిచే ఇంకో పదార్థాన్ని తీసుకోకూడదు రెండు వేరు వేరు రకాలుగా శరీరం మీద తమ లక్షణాన్ని చూపించే పదార్థాలని కలిపి వండకూడదు కలిపి వండద్దు అని చెప్తారు మనం అన్నం తినేటప్పుడు కూడా ఒక విధానాన్ని పాటించాలి పాటించాలి మన అన్నం తినేటప్పుడు కూడా మామూలుగా మనం ఏం చేస్తాము అన్నం మొదలు పెట్టేటప్పుడు స్వీట్ తోటి మొదలు పెట్టకూడదు అవునండి ముందు కూర తర్వాత పప్పు పచ్చడి ఆ తర్వాత పులుసు కానీ చారు కానీ తర్వాత పెరుగు జనరల్ గా మనం చిన్న ఆహారం సింపుల్ తిండి తినేటప్పుడు ఇలాగే చేస్తామా ఇప్పుడు పాయసం చేసుకున్నాం అనుకో ఏది పాలతో చేసిన పాయసం పాలతో పరమాన్నం చేసుకుంటామా పండగ రోజుల్లో పరమాన్నం చేసుకుంటాం అన్నంతో పాటు వడ్డించుకుంటాం ఆ వడ్డించేది అది ఎప్పుడు వడ్డించాలి ఈ పప్పు కూర అయిన తర్వాత పాయసం లాస్ట్ లో తినాలి లాస్ట్ లో తినకూడదు పెరుగు తర్వాత పాయసం తినకూడదు అసలు తినవలసింది ఎప్పుడు పట్టించాలి ఎవరైనా మీకు లాస్ట్ లో తినే అలవాటు ఉంది మీకు డెజర్ట్ లాగా భావించద్దు పాలతో చేసిన పదార్థాన్ని ఆహారానికి మధ్యలోనే తినాలి పప్పు పచ్చడి అయిన తర్వాత పులుసుకి ముందు తీపి పదార్థాన్ని తినేసి హల్వా చేసిన పాయసం చేసిన రవ కేసర్ చేసిన వాటిని తిన్నాక అప్పుడు పులుసు అప్పుడు పెరుగు తినాలి ఎందుకో చెప్తాను నియమం మనం పెరుగు అన్నం తిన్న తర్వాత పెరుగు అన్నానికి పెరుగు పాలు ఒకదానికొకటి విరుద్ధం అవునా కాదా పాలని పెరుగుగా మార్చడానికి మనం దేన్ని వాడతాం తోడు వేస్తాం కదా పెరుగే కదా పెరుగు తర్వాతే కనుక మనం పాలతో చేసిన పదార్థాన్ని తింటే ఇవి రెండూ కలిసి లోపల ఏదో ఒక చిన్న క్రియ జరగదా జరగచ్చు కదా అందుకని పెరుగు తర్వాత ఎప్పుడు తినకూడదు మనం భోజనాలు అన్నిట్లలో సాధారణంగా డిన్నర్ వెళ్తే ఎక్కడికైనా లంచ్ వెళ్ళినా కూడా భోజనం కానీ పెరుగైనా దీన్ని చేయగడుకోవటము ఐస్ క్రీమ్ కప్పు తీసుకోవటం సహజంగా చేసే పని సహజంగా ఏమిటి అవన్నీ మనకు అలవరి చేశారు చేయదాన్ని ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఐస్ క్రీమ్ భోజనంలో పెట్టడము ఈ పొతలోకి వెళ్ళిన పదార్థాలతో పాటు అది కూడా వేడి వేడి పప్పు సాంబారు వాటితో పాటు ఈ చల్లటి ఐస్ క్రీము ఇవి రెండు ఎంత పరస్పర విరుద్ధమో మీరు ఎక్కడికైనా భోజనాలకు వెళ్ళొచ్చాక మీకు ఈజీగా తేలిగ్గా ఉంటుందా ఉండదు ఉండదు అరుగుదలకి రాదు పిల్లలకి ఎండైజేషన్ వస్తుంది ఎందుకని దాన్ని మనం వేరే రకంగా భావిస్తాం భోజనాలు అరగవని లేకపోతే దిష్టి తగిలిందని వాడిన నూనెలని బయటకు వెళ్ళి తింటే ఇదే వస్తుంది మనం అన్ని విరుద్ధాహారాలే తింటున్నాము అది పొరపాటు అది చేయకూడదు అసలు అసలు ఐస్ క్రీమ్ భోజనంలో పెట్టకూడదు స్వీట్లు పెట్టచ్చు లడ్డూలు బాదుషాలు లాంటివి పెరుగనని తిన్న తర్వాత తినొచ్చు అది హెవీ అవుతుంది కానీ లోపల ఏదైనా రియాక్షన్ జరిగే అవకాశం లేదు అదే ఇలా విరుద్ధమైన ఆహారాలు తింటే కనుక పొట్టలో ఒక రకమైన ఇది ఆమం అంటారు దాన్ని ఆమవాతం అంటుంటారు అవి తయారవుతాయని అంటారు ఒక రకమైన యాసిడ్స్ అనమాట ఆమ అంటే బహుశా అని అనుకుంటున్నాను నేను ఆమము అని రాస్తారు చాలా చోట్ల ఆమవాతం అనేది కూడా చూస్తుంటాం పుల్లటి తేనఫలు వస్తాయి పులితేనలు వచ్చేస్తాయి సాయంత్రం అయిన సరే అదే రాత్రి ఎనిమిది అయినా సరే మధ్యాహ్నం మూడింటికి తినదే గొంతులోకి వస్తూ ఉంటుంది అవును అవునండి ఆ రావడానికి కారణం మనం స్వీట్ తింటమే ఆ స్వీట్ ని మధ్యలో తినేసేయాలి ఈ ఐస్ క్రీమ్ని తినకూడదు అలాగని భోజనం మధ్యలో ఐస్ క్రీమ్ తెచ్చుకు తిని తర్వాత పులిసనం కలుపుకుంటే మనం స్టూపీడ్లా కనపడతాం చూసే ఫన్నీగా కనిపిస్తాం ఫన్నీగా కనిపిస్తాం అసలు ఐస్ క్రీములు ఎత్తేయండి నేనైతే తిన్ను జయ ఎక్కడ లంచ్లో డిన్నర్లో ఐస్ క్రీములు తిన్ను నాకు డైజెస్ట్ కాదు నా సొంత ప్రాబ్లం అనమాట ఐస్ క్రీమ్ తిన్నాను చచ్చాను అనమాట నేను అప్పుడు నేను ఏ భోజనం చేయకపోతే ఒట్ ఐస్ క్రీమ్ మాత్రమే తినాలి అన్నం తిన్నాక ఐస్ క్రీమ్ తింటే సూప్ కాదు నాకు ఓ చాలా సంవత్సరాలుగా నేను ఎప్పుడూ తిన్నాను ఐస్ క్రీమ్ విడిగా తింటా దానికి దీనికి ముందు దాని ముందు వెనక ఏం ఉండకూడదు అప్పుడు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి దాని మీద ఉన్న మోహం తోటి తినడమే వ్యామోహం కొద్ది ఇలా కలపకూడని పదార్థాలు సాధారణంగా మీరు సెర్చ్ చేయండి ప్రతి వాళ్ళకి తెలుసు అవునండి నాన్ వెజ్ లో కూడా చాలా ఉన్నాయి మినపప్పు పెరుగు కలపకూడదు అంటారు పాలు మినుములు కలపకూడదు చెప్తా నాకు తెలుసు వెంటనే వచ్చే ప్రశ్న ఏంటో మనం పెరుగు చేసుకుంటాం పెరుగు ఆవిడ ఆ పెరుగా ఆవడలు నీవు మామూలు గారు పది పదిహేను తినేవాళ్ళు టిఫిన్ లాగా పెరుగు గారెలు రెండు లేదా మూడు తింటాం అవును ఇవి ఎక్కువ చెయ్యము ఎక్కువ తినము రుచికి మాత్రమే తింటాం నీకు గారెలు పదిహేను తిన్నా తేన్పులు రావు పెరుగు గారెలు తిన్నవాడు ఎంత మంచి డైజెషన్ ఉన్నవాడికైనా తేన్పు వస్తుంది వస్తుందా రాదా నిజం చెప్పుకోండి మీకు మీరు పెరుగావడ తిన్నవాడికి గొంతులోకి రాకుండా ఉండదు మనం బఫేలకి లంచెలు గింజలుకి వెళ్తే ఒక్కటి పెడతాడు ముద్దుగా అంతే ఒకటే అది డైజెస్ట్ అవ్వదు డైజెస్ట్ అవ్వదు హండ్రెడ్ పర్సెంట్ మినువు పెరుగు కలపకూడదు అది కూడా మనం రోజు వారం వారం చేసుకోం అవును వారం వారం గారెలు చేసుకునే వాళ్ళు కూడా ఆరు నెలలకు ఒకసారి పెరుగు చేస్తారు తక్కువ తింటాం తక్కువ తినాలి అది అరగదు పొట్లోకి వెళ్ళాక తింతంగా ఉండదు పాలు పొట్లకాయ సొరకాయ బీరకాయ ఇవన్నీ పాలు పోసి వండుతారు కొన్ని పొట్లకాయ ఎగ్ ఇలాంటివి కలిపి తినకూడదు అంటారు తినకూడదు అవి కలిపి నాన్ వెజ్ రమ్మగారు పెరుగు కానీ మధ్య కానీ తీసుకోకూడదు ముఖ్యంగా చేపలు తిన్నాక ఫిష్ తిన్నాక తినకూడదు అని అంటారు తినకూడదు అంటారంటే అవన్నీ కరెక్టే పాతకాలం వాళ్ళకి బాగా తెలుసు ఆయుర్వేద సూత్రాలు మనకు తెలియదు కానీ ఈ ఆహారాలు కందిపప్పు పప్పు అన్నం పెట్టి పప్పు అన్నం పెట్టాక పెరుగు అన్నం పెట్టచ్చు అన్నంలో పాలు పోసి పెట్టకూడదు అంటారు మామూలుగా చిన్నపిల్లలకి అన్నం పెట్ట పప్పు అన్నం పెట్టి పాలు అన్నం పెట్టకూడదు పాలన్నం అవి కలిపి పెట్టేటప్పుడు పాలు అన్నం కలిపి పెడతామా అందులో పంచదార బెల్లం లాంటివి వేస్తే డైజెషన్ పా పాడవుతుంది అన్నం మెత్తగా కలిపి ఎందుకు ఏం వేయకాల అన్నం మెత్తగా కలిపి పాలు పోస్తే పాలు కలిసిన అన్నమే రుచి మేమైతే బెల్లం వేసుకుని తింటాం జయ పాలన్నంలో బెల్లం వేసుకోవటం మాకు చాలా పాతలు డెలివరీ అయ్యాక పా పెరిగిపోయే పెరుగు పొయ్యే పాతమని పాలు పోస్తారా పాలు బెల్లం పాలు బెల్లం తినకూడదండి తినకూడదు అది డైజెషన్ అవ్వదు డైజెస్ట్ అవ్వదు అంటారు డైజెస్ట్ అవ్వదు అసలు అమెబియాసిస్ లాంటి లక్షణం ఉంటే పొట్టలో బయటకు వచ్చేస్తాయి పాలు బెల్లం తినేసరికి అలా నాలుగైదు రోజులు తినేసరికి వచ్చేస్తుంది డైజెషన్ అవ్వదు ఈ డైజెస్ట్ కాని పదార్థాలను కలపకూడదు చాలా మంది ఇడ్లీలో పాలు పోసి కలిపెడతారు అవునండి అసలు మినుము పాలు కలపనే కూడదు మినువు పెరుగు కలపకూడదు చెప్తున్నాం క్లియర్గా మరి ఇడ్లీలో పాలు పోయటం ఎందుకు కాస్త చారు చుక్క పోయచ్చు కావాలంటే కొంచెం రసం చేస్తామా రసం పోస్తే కాస్త పలచగా అవుతుంది అసలు ఇడ్లీ కొంచెం చక్కగా మెత్త పల్చటి ఇడ్లీలు పెట్టండి దెబ్బ దెబ్బ ఇడ్లీలు పెట్టకుండా అవి వేస్తామా ప్లేట్లో వేసేటప్పుడు ఎత్తుగా రానివ్వద్దు పల్చగా చేయండి ఇడ్లీ పల్చగా వస్తుంది మెత్తగా ఉంటుంది కొంచెం నెయ్యి ఎద్ది పెట్టచ్చు ఇడ్లీ నెయ్యి మంచి కాంబినేషన్ కానీ మనకు తెలియకుండానే చాలా తప్పులు అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా ఇడ్లీ పాలు పెట్టేస్తూ ఉంటాం అంతే పెట్టేస్తాం చాలా మంది బిస్కెట్లలో పాలు పోసి కలిపేసి పెట్టేస్తారు అవునండి అవును అసలు ఎందుకు ఇంకే పదార్థం దొరకదా మనకి అసలు బిస్కెట్లే పెట్టకూడని పదార్థం దాంట్లో పదట్లో మళ్ళీ పాలు కూడా పోస్తాం ఆలోచించి పెట్టాలి పప్పులు పాలు కలపకూడదు పెరుగనలో అరటిపండు మామిడి పండు మనం బాగా తింటాం చేయ మన వైపు మరీ అలవాటు పళ్ళు కనపడితే పెరుగనలో వేసుకోవాలి నేను మిగిలి పండుపైన అరటిపళ్ళు ఖచ్చితంగా పెరుగనలో వేసుకుంటాను నేను నేను కూడా చాలా అలవాటు పెరుగులంలో స్వీట్ నలుచుకునే వాళ్ళు కూడా ఉంటారు అసలు పెరుగు పళ్ళు కలపకూడదు అని ఒక నియమం అట బరువైపోతుందని డైజెస్ట్ కాదు ఇవేంటంటే మొదటి రోజులో విషాంగా పరిణమించదు అది లాంగ్ రన్ లో ఇబ్బందులు పడతాయి కొంతకాలం అయ్యాక పెద్దవాళ్ళం అయ్యాక ఇప్పుడు ఏంటంటే మన మెషిన్ స్పీడ్ గా పనిచేస్తున్నా ఇబ్బంది తెలియదు అసలు మనకి తెలీదు ఇది చెయ్యకూడనివి చేయకూడదు స్నాన అన్నం తినంగానే స్నానం చేయటం రాత్రి పడుకునే ముందు స్నానం చేయటం అసలు రాత్రి పూట స్నానమే చాలా పొరపాటు ఆరోగ్యం కాదది పాతం చేస్తుంది ఒంటికి రాత్రిపూట పడుకునేటప్పుడు స్నానం చేసి పడుకుంటారు చాలా మంది మనకి ఇది వరకు ఉండేదా జయ అట్లా ఇదివరకు సాయంత్రం పూట చేసేవాళ్ళు సాయంకాలాలు చేస్తారు సాయంత్రం కాదు రాత్రి స్నానం సంగతి చెప్తున్నాడు రాత్రి భోజనం చేసి అవును ఒక గంట పోయాక పడుకునే ముందు ఒక చెంబు నీళ్లు పోసుకుని పడుకుంటే హాయిగా ఉంటుందని చెమటలు పోయకుండా ఉంటాయని ఎండాకాలం చాలా మంది చేస్తూ ఉంటారు అది చాలా తీవ్రమైన అనారోగ్యానికి దారితీస్తుంది అది కూడా అంత మంచిది కాదు వాతం చేస్తుంది ఒంటికని చెప్తారు ఇప్పుడు ఒంటికి వాతం అవన్నీ మన నమ్మం అవేం లేవంటాం జలుబు మనకు తెలుసు కదా చక్కగా తెలుసు ఇప్పుడు జలుబు చేయకుండా ఆ ఒంట్లో నుంచి సెగలు వస్తున్నట్టుగా హార్ట్ ఫ్లెషెస్ వస్తున్నట్టుగా ఉండటం కూడా మనకు తెలుసు కదా అవునండి ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చాయి మన శరీరంలో శుభ్రంగా ఉన్నాం రాత్రి పడుకున్నాం తెల్లారు వేసరికి ఒళ్ళు నొప్పులు బరువు వస్తాయి ఏదో ఒక రియాక్షన్ జరిగింది కదా శరీరంలో తెల్లారు తెల్లవారు లేచేసరికల్లా గా ఉండటం బద్ధకంగా ఉండటం బరువుగా ఉండటం ఏసీలు కూలర్లు వేసుకుని పడుకున్న వాళ్ళకి ఎక్కువగా కనపడుతుంది ఆ చల్లదనం వల్ల వాళ్ళ ఒంటికి వచ్చిన ఇబ్బంది దాన్నే వాతమంటారు వాయు అంటాం అదే మనం శుభ్రంగా తినేటప్పుడు అన్ని నాలుగు స్వీట్లు వేసుకుని అన్నం పప్పు పప్పు పచ్చడి కందిపడి వేసుకుని తినేస్తాము ఒక రెండు మూడు గంటల తర్వాత పొట్టకు తేనిపి వస్తుంది కడుపులో మంట వస్తుంది విసుగు వస్తుంది సోడా తాగుదా అనిపిస్తుంది నడుద్దామనిపిస్తుంది ఎప్పటికీ పొట్టలో బరువు తీరదు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి మనం తినే ఆహారం వల్లనే కదా ఆహారం వల్ల లోపలికి వెళ్ళాక అది దాని ఇష్టారాజ్యంగా ప్రవర్తించి మనం తిన్న ఫుడ్ మన పొట్టలో ఉన్న మెషిన్ అవి రెండింటికి కాంబినేషన్ సెట్ అవ్వక ఇబ్బంది పడుతున్నాం మనం దానికి ఏదో ఒక పేరు పెట్టారు పాత వాళ్ళు ఆయుర్వేద కొన్ని పేర్లు ఉన్నాయి దానికి అరుగుదలకు రాకుండా అజీర్ణం పిత్త కఫ దోషాలు అంటారు ఖచ్చితంగా ఉంటాయి నీకు ఫ్లమ్ చేరింది కఫం నీకు తరచూ ఒళ్ళు నొప్పులు బాధలు వస్తున్నాయి వాతం వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటుంది అరుగుదలకి రాదు కొంతలో తేనుపులు వస్తుంటాయి పైకి దాన్ని పిత్తమంటారు ఇప్పుడు ఇవి ఖచ్చితంగా ఉంటాయి మనం ప్రధానంగా ఏంటంటే ఈ ఫుడ్ ఈ ఫుడ్ తోటి కలపచ్చా కలపకూడదా కూరగాయలకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందామగారు మీ దగ్గర ఇది కలుపుకోకూడదు అనేసి ఇప్పుడు రెండు మూడు రకాల కూరగాయలు కలిపి వండుకుంటాం ఇప్పుడు కలగలుపు పద్ధతులు పనికిరావంటారు జయ ఎలా అంటే ఇప్పుడు మనం టమాటాలు అన్నిట్లల్లో కలిపేస్తాం అవునండి ఆలు చాలా వాటిలలో కలిపేసుకుంటాము ఆలుగడ్డ కలుపుతాం కదా అవును అవును ఆలుగడ్డ కలుపుతాము తర్వాత ఏమో గుమ్మడి గుమ్మడికాయలో కొన్ని కలపకూడదు కొన్ని పదార్థాలని కలుపుకోకుండా ఏ కూర కూరకారకాయ చేసుకోవటం ఒక చాలా మంచి ప్రాక్టీస్ కదా చిక్కుడుకాయ ఉందా చిక్కుడుకాయ వేపుడు చిక్కుడుకాయ ఈగురు చిక్కుడుకాయలో అల్లం పచ్చిమిర్చి వేసుకోవచ్చు కొద్దిగా కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే చిక్కుడుకాయ రుచి వంకాయ కూర వంకాయ రుచి కాదురమ్మ గారు రెండు కూరలు వండుకుంటాం కదా మరి కలగలపొద్దు ఏ కూరకు ఆ కూరే వండుకుంటాం రెండు కలిపి తింటాం కదా అవును రెండు కలిపి తింటావు నువ్వు ఇప్పుడు ఒక రెండు కూరలు వండుకున్నావు ఆ కూరను ఆ కూరగానే తింటావు ఆ కూర రుచి ఆ తాలూకు లక్షణము వరి వెళ్లాల్సింది వెళ్లిపోతుంది తర్వాత కదా నువ్వు రెండో పదార్థం తినేది వెళ్ళి కలుస్తాయి కదా అని అన్ని కలుపుకుంటావు అదొక పాయింట్ అది కూడా ఒక పాయింట్ లోపలికి వెళ్ళి కలుస్తాయి కదండి మనం అందుకని అన్నానికి అన్నానికి గ్యాప్ మధ్యలో కాసిన మంచినీళ్ళు తాగండి అంటారు కొద్దిగా ఒక చుక్క నీళ్ళు తాగి గ్యాప్ ఇస్తాం పైగా నువ్వు రెండు కూరలు ఎటెస్ట్ ఇచ్చి ఎందుకుంటారు ఎందుకు వండుతాం మనం ఓ పప్పు ఓ కూర ఓ పచ్చడి రసం పేరు ఇంతకంటే ఏమిటి రెండేస్ మూడేస్ కూరలు ఎవడొండేసుకుంటాడు జయ అసలు ఇప్పుడు ఏదో ఫంక్షన్లు అప్పుడు వండుతాం రోజువారే ఎన్ని చేసుకుంటాం అవన్నీ చేస్తామా చేయలేము కదా అంత అన్నమే ఎవరు తింటున్నారు అసలు అన్నం తిని రాత్రి అన్నం తింటే మానేస్తున్నాం ఆలోచించుకుని చేసుకోవాలి ఆలు ఫ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ విషయంలో ఏమైనా ఉందండి ఫ్రూట్ సాలెడ్స్ చేస్తారు కదా ఫ్రూట్ సాలడ్ కూడా కొన్ని పద కొన్ని కలపకూడదు అంటారు జయ అంటే అవైనా కూడా ఇప్పుడు సాలెడ్ చేయటం అంటే అన్ని రకాల పదార్థాలు కలిపి మళ్ళీ దాంట్లో అవి కలవడం కోసం అది ఇంకోటి ఏదో ఉంది కదా లిక్విడ్ వేస్తాము దాని పేరు ఏమిటర కస్టర్డ్ లాంటివి కస్టర్డ్ కస్టర్డ్ చేసేసుకోవడం కస్టర్డ్ పౌడర్ కలుపుకొని ఎందుకు ఏ పండుగ ఆ పండుగ తినకూడదు ఏ పండు కా కదా తినచ్చు ఎప్పుడైనా తింటాం తింటాం కదా అందులో పాలు పోసి అవి పోసి ఫ్రూట్స్ మిల్క్ కలపకూడదు అంటారు సాధారణంగా పాలు పళ్ళు కలుపుకోకూడదు ఇప్పుడు పుల్లటి పళ్ళు ఉంటాయా అందులో పుల్ల సిట్రస్ ఫ్రూట్స్ ఉంటాయి కదా సిట్రస్ ఫ్రూట్ పాలు కలిపితే ఎట్లా మిరిగిపోతాయి కదా పాలు పులుపు తగిలేసరికి దానిమ్మలో కూడా కొంత సి విటమిన్ ఉంటుందా కమలాలు బత్తాయిలు ఇవన్నీ గ్రేప్స్ గ్రేప్స్ ఇవన్నీ పులుపు కదా వీటిలలో పాలు పోస్తే ఇట్లా విరుద్ధమైపోలా ఏ పళ్ళకు ఆ పళ్ళు తినండి ఎప్పుడైనా శాలడ్ తినండి ఒక్కసారి రోజు అవి తినం కదా శుభ్రంగా అన్ని ద్రాక్ష పళ్ళు తినండి ద్రాక్ష పళ్ళు తిన్నాక పిల్లలకి పాలు కలిపివద్దు కమలాలు ద్రాక్షలు అవి తిన్నప్పుడు పాలు తాకూడదు కలుపుకోవడం సంగతి పక్కా పెట్టు సిట్రస్ ఫ్రూట్ తిన్నాక కమలా ఇచ్చాం పిల్లడు పాలు తాగుతాడు కక్కేస్తాడు పాలు పెరుగు పెరుగుగా అయిపోతాయి లేదా పాలు తాగుతాడు పాలు తాగిన కాసేపటికి ఎవరినా కమలాపండి తిండి ఉంటే పిల్లల దగ్గరికి వస్తే ముద్దుకు ఒక కమలా తనిస్తే ఒక ఐదు నిమిషాల్లో కక్కేస్తాడు మనం ఈ కక్కేయటాన్ని సహించలేకపోతాం పిల్లడు కక్కేస్తే అందరు పిల్లలు ఊరుకోరు ఏడ్చి గగ్గోలు పెట్టి సొమ్మ సిల్లిపోతారు ఆ చిన్న మామిటీన్కి మనం చేసిన పని ఏంటి పాలు తాగిన పిల్లడికి కమలా ఆలోచిస్తాం పాలు బాగోలేదు బాటిల్ సరిగ్గా కడగలేదు ఇట్లా ఆలోచిస్తాం తప్ప కమలానే కారణం అనుకోము చూసుకోవాలి అంతే ఇంకొకటి ఉంది చెప్తానండి నీకు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ పొద్దున్నే ఇడ్లీ ఏదో చట్నీ తింటామా ఇడ్లీ సాంబార్ తినేస్తాం దాని తర్వాత కాఫీ తాక్కుండా ఇడ్లీ సాంబారు విత్ కాఫీ కానీ జయ నాకు ఎప్పుడు మేము ఎక్కడికైనా జనరల్ జనరల్గా ఇక్కడ బయట టిఫిన్లకు వెళ్ళి అలవాటు లేదు మాకు సంవత్సరంలో ఒకసారి లేదా రెండేళ్ళు ఒకసారి బయటకు వెళ్ళేది మేము ఊళ్ళో ఉంటే బయటకి వెళ్ళినప్పుడు ఏదైనా వెళ్ళినప్పుడు టిఫిన్ దినాక కాఫీ తగ్గితే ఒక మూడు నాలుగు గంటల పాటు మళ్ళీ భోజనం చేసే తిక్కగానే ఉండేది నాకు ఆకలి అనిపించదండి ఆకలికి అది ఏమిటో తిక్క విసుగు అది ఏమిటో తెలీదు తర్వాత నేను ఒకసారి ఒక ఆర్టికల్ తెలుసుకుని చదువుకున్నాను చదివాక నాకు అర్థమైపోయింది అనమాట ఓహో నేను ఈ పొరపాటు చేస్తున్నానని కాఫీ ఎత్తేసాం లో ఇంచి టిఫిన్ తింటే ఓన్లీ టిఫిన్ ఏ కాఫీ తాకు టిఫిన్ వెంటనే కాఫీ ఆ టీ ఏదైనా తాగుతారు జనరల్ గా రమగారు మీకు తెలుసా బిర్యానీ తిన్నాక టీ తాగుతారండి చాలా మంది ఎందుకంటే తొందరగా అరుగుదలకు వస్తుంది అని మరి అది నిజమో కాదో తెలీదు బిర్యానీ సంగతి నేను చెప్పను కానీ పెరుగన్నా తిన్నాక టీ తాగటం మాత్రం చాలా పొరపాటు బిర్యానీ సంగతి చెప్పరా బిర్యానీ సంగతి నాకు తెలీదు బిర్యానీలో కూడా పెరుగు వేసుకుంటాం కదా పెరుగు వేసుకుని నలుచుకుని తింటారు కదా రైతాలు వేసుకుంటారు అవునండి వీటి తర్వాత టీలు అవి తాకూడదు ఘనాహారాన్ని తీసుకున్న తర్వాత ద్రౌపద వేడి వేడి ద్రవపదార్థాలను తీసుకోకూడదు అది కూడా పచనం చేయబడింది మంచి నీళ్ళు తాగండి వేడి నీళ్లు చాలా మంచిది భోజనం తర్వాత కాసిన ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి నిమ్మరసం కలిపిన వేడి నీళ్లు తీసుకోండి ద బెస్ట్ మీరు హెవీగా భోజనం చేసినప్పుడు ద బెస్ట్ వేడి గోరువెచ్చటి నీళ్ళు తీసుకోండి ఆరోగ్యానికి మంచిది ఐస్ క్రీమ్ అన్నం తిన్న తర్వాత తినద్దు భోజనం తర్వాత డెజర్ట్ తినాలి అంటే లడ్డూలు అలాంటివి తీసుకోవచ్చు స్వీట్ పాలు పాయసం గాని ఐస్ క్రీమ్ గాని అంత మంచిది కాదు భోజనం తర్వాత ఈ మొదటి రోజున తినగానే నాకేం లేదండి మేము శుభ్రంగా తిస్తాం మేము ఎన్నేళ్ల నుంచో తింటున్నామని చెప్తారు ఖచ్చితంగా అవునండి అవును ఇప్పుడు మనం డాక్టర్ గారితో మాట్లాడినప్పుడు కృష్ణ కిరణ్ గారు మనకు అలాగే చెప్పారు ఇప్పుడేం ఉండదు ఇప్పుడు బాగానే ఉంటావు నువ్వు దీని తాలూకు ఎఫెక్ట్ నువ్వు లోపల నీ మెషిన్ని నువ్వు పాడు చేసింది చిన్న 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 చిన్నగా చేసింది నీ ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ ఆ వ్యవహారం బయటపడి నువ్వు చిన్నప్పుడు చేసిన దానివల్ల ఇది వచ్చిందని నీకు తెలియదు నేను చిన్నప్పుడు ఇలా చేసా అందుకు నాకు ఇలా వచ్చింది కాబట్టి మీరు ఇలా చేయకండి అని మీరు పిల్లలు కూడా చెప్పలేకపోతారు మీకే తెలియదు మీరు ఈ ఇది చెయ్యకూడదు అన్నప్పుడు చేయడం మానేయటమే చెయ్యడం మానేయాలి వాడెవడో ఎవడో చేశాడు వాడికి ఏం కాలేదు నాకు అవుతుందా అలాంటి ప్రశ్నలు వేయకూడదు చేయకూడదు అంటే చేయకూడదు అంతే ఇప్పుడు మేము మనం ఏదో కొంచెం వేగ్గా చాలా కొన్ని విషయాలు ముందు ప్రస్తుత ప్రధానమైంది పరస్పర విరుద్ధ ఆహారాలు ఏమిటి అనేది ఆన్ యువర్ ఓన్ బ్రౌజ్ చేసి చూసుకోండి మీ తినే ఆహార పదార్థాలు ఏవేవి విరుద్ధంగా ఉన్నాయో వేటి వేటిని మీరు కలుపుకుంటున్నారో దాని మీద శ్రద్ధ వహించండి దానివల్ల పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి మీ ఆరోగ్యం కూడా ఫర్దర్ గా ముందుకెళ్లే కొద్దికి సమస్యలు పాలవ్వకుండా ఉంటారు ఇవాళ రేపు పేరు చెప్పలేని దేని వల్ల వచ్చిందో తెలియని ఏ రకంగా క్యూర్ అవుతుందో అర్థం కానీ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ విపరీతంగా ఉన్నాయి అవునండి వాటికి పేరు లేవు అన్నిటికీ ఆటో ఇమ్యూన్ అంటారు వాటిలలో చాలా వాటికి కారణం మన తాలూకు ఈ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్సే మన లివింగ్లో మనం అలవరుచుకున్నవి అందరూ పెడుతున్నారు మనము పెడతాం అందరూ తింటున్నారు మనము తింటుంటాం దానిని మార్చుకోండి దానికోసం ప్రయత్నం చేయండి కనీసం ముందు నాలెడ్జ్ పెంచుకోవాలి ఎస్ రైట్ రైట్ గారు నమస్తే నమస్తే జయ కి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి